హలో ఫ్రెండ్స్, ఎన్నాళ్ళ నుంచో ఊరిస్తున్నటువంటి AP వాలంటీర్స్కు సంబంధించినటువంటి తాజా సమాచారం ఆయన శాఖకు మంత్రి అయినటువంటి వాలంటీర్స్ శాఖకు మంత్రి అయినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఎట్టకేలకు మీడియా సాక్షిగా ఆయన మనసులోని మాటను వెల్లడించడం జరిగింది. మీడియా వారు వాలంటీర్స్కు సంబంధించి గత 3 నెలల నుంచి శాలరీలు పడలేదు అనేటువంటి ప్రశ్నను సంధించగా వీరాంజనేయులు గారు మాట్లాడుతూ, ఇదంతా జగన్ చేసినటువంటి పాప కర్మమే ఫలితమే ఈరోజు వాలంటీర్స్కు శాలరీలు పడకపోవడానికి గల కారణము. ఎందుకు కారణం అంటే 2023 ఆగస్టు నాటికే వాలంటీర్స్కు సంబంధించి రెన్యువల్లు కాంట్రాక్టు కంప్లీట్ అయిపోయినది. తర్వాత రెన్యువల్ అనేది చేయలేదు. చేయకపోయినప్పటికీ కూడా 2024 వరకు అంటే ఎలక్షన్స్ ముందు వరకు కూడా వాలంటీర్స్కు శాలరీలు వేయడం జరుగుతున్నది. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పెద్ద మోసంగా ఆయన అభివర్ణించడం జరిగింది. అంతేకాకుండా ఈ వాలంటీర్స్కు శాలరీలు పడకపోవడానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదం కారణంగానే ఈరోజు వాలంటీర్స్కు శాలరీలు పడలేదని ఆయన బహిర్గత చేయడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్స్కు మేము వాటికి రెన్యువల్ చేస్తాము, అంతేకాకుండా వాలంటీర్కి సంబంధించిన రెక్టిఫికేషన్ అనేది చేసి చంద్రబాబు గారి యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం అంటూ ఆయన మీడియా సాక్షిగా వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్స్కు సంబంధించిన విధులను మేము ఏనాడు కూడా రద్దు చేశామని కానీ వాలంటీర్స్ను తొలగిస్తామని కానీ ఇప్పటి వరకు ఎక్కడా కూడా మేము ప్రెస్ నోటు విడుదల చేయలేదు. ఇదంతా కేవలము ప్రతిపక్షము అంటే వైసీపీ వారు ఆడుతున్నటువంటి డ్రామాగా ఆయన అభివర్ణించడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్స్ను తన సైనికులుగా ఆయన చెప్పుకుంటూ వాలంటీర్స్ను నట్టేట ముంచేశారు అని అంటూ జగన్మోహన్ రెడ్డి మీద ఆయన తీవ్రంగా ఖండించడం జరిగింది. అయితే మేము చెప్పినట్లుగా వాలంటీర్స్ను రెక్టిఫికేషన్ చేసి వారిని విధుల్లోకి తీసుకుంటామని అంటూ ఆయన చెప్పడం జరిగింది. మరి శాలరీలు ఎప్పుడు వేస్తారు సార్ అని అడగ్గా, శాలరీలు కూడా తొందరలోనే వేస్తాము, ఖచ్చితంగా వేసి మా చిత్తశుద్ధి నిరూపించుకుంటాము అని ఆయన చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా వాలంటీర్స్ మాత్రం నిజంగా చాలా అన్యాయం అయిపోయారని అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.